మీరు ఒక్కరు ఇలా వెళ్ళిపోతే ఎలా?
వస్తా వస్తా.
విష్ణుప్రియ గారిని కలిసి వస్తారా?
తెలియదు తెలియదు తెలియదు, వెళ్ళి కలిసి.
మీరు ఎవరి తరపున వచ్చారు? శేఖర్,
ఎవరి తరపున వచ్చారు? ఎవరి తరపున ఏం లేదండి, పిలిచారు జస్ట్.
పిలిచారా మిమ్మల్ని?
ఎవరు ఎవరు
మీరు కూడా ఉన్నారా?
సమర్థిస్తున్నారా మీరు?
లేదమ్మా, అట్టనే లేదు.
ఆ, న్యాయం వైపు ఉంటా అంటారు శేఖర్ బాషా, ఇప్పుడు వీళ్ళకి సమర్థిస్తున్నారు.
అమ్మా, అస్సలు ఏం లేదమ్మా, లోపలికి వెళ్తే తెలుసు అసలు ఎందుకు పిలిచారో తెలియదు, వెళ్ళి కనుక్కోండి.
పోలీసు పోలీసులు పిలిచారా?
పిలిచారు తెలీదమ్మా, కనుక్కోండి.
లాస్ట్ టైం కేసీ తేజకు సంబంధించి వాళ్ళకి సంబంధించి విచారణ టైం కావాలని చెప్పేసి అన్నారు.
విష్ణుప్రియకి ఇంకా టేస్టీ తేజ సపోర్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు ఎవరి కోసం వచ్చారు అది చెప్పండి.
అమ్మ నేను ఒక్క ఒక్క ఐదు నిమిషాలు టైం ఇస్తే వెళ్ళేసి వచ్చి ఎవరి తరపున రాలేదండి, ఎవరి తరపున రాలేదండి. గతంలో నన్ను ఒక అమ్మాయి వేధించింది, ఆ అమ్మాయికి సంబంధించిన ఒక కేసు, దానికి సంబంధించిన ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి వచ్చాను నేను. అదే ఇప్పుడు ఒక అమ్మాయి గతంలో వేధించింది, ఒక కేసు పెట్టాను నేను ఇక్కడ. సో దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ ఇవ్వడానికి వచ్చాను.
మీరు ఫేమస్ కావడానికి మీడియా ఎక్కడ ఉంటే అక్కడ వస్తా అంటున్నారు.
అమ్మా నేను వెళ్ళిపోతుంటే మీరే వచ్చి మీరు నన్ను
చెప్పండి చెప్పండి, మీడియా ఎక్కడ నుంచి అక్కడ ఉంటున్నారు ఈ మధ్య?
ఓకే, నేను ఫేమస్ అవ్వాలనుకోవట్లేదు, మీ క్వశ్చన్కి ఇప్పుడే సమాధానం ఇస్తున్నాను. బాయ్.